You know, there are some things that are common to everybody, known to everybody.
కొన్ని విషయాలు మన అందరికీ తెలిసినవి ఉంటాయి, కొన్ని విషయాలు రహస్యాలు ఉంటాయి.
Some things are secret. Do you know in the Bible also there is some secrets?
మీకు తెలుసా, బైబిల్లో కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి.
Jesus called it the mysteries of the kingdom.
యేసుక్రీస్తు ప్రభువారు రాజ్య మర్మములు అని చెప్పారు.
You read that in the Bible.
బైబిల్లో చదవండి.
Old Testament, you don't read about mysteries and secrets.
పాత నిబంధనలో రహస్యాలు మర్మాలు ఏమి లేవు,
Only in the New Testament you read about mysteries of the kingdom of heaven.
కానీ క్రొత్త నిబంధనలో పరలోక రాజ్య మర్మాలు అవి రహస్యం.
That means it is a secret. Secret is not for everybody.
రహస్యం అంటే అందరికీ తెలియజేసేది కాదు అది.
Here is one secret.
ఇక్కడ ఒక రహస్యం ఉంది,
Secret of godliness.
దైవభక్తి కలిగిన మర్మము, దైవభక్తిని గురించిన మర్మం.
1 Timothy 3:16.
మొదటి తిమోతి 3:16.
Great is the secret of godliness.
నిరాపేక్షముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
It's not an ordinary secret, this is a great secret.
ఇదేదో మామూలు మర్మం కాదు, గొప్ప మర్మం.
That means, like the Living Bible says,
అదేంటంటే, living Bible తర్జుమాల విధంగా ఉంది,
the way to live a godly life is not easily understood.
దైవభక్తి కలిగిన జీవితం జీవించే విధానం, మార్గం అంత సులభంగా అర్థమయ్యేది కాదు.
But the answer lies in Christ who came in the flesh.
కానీ జవాబు ఎక్కడుందంటే శరీరముతో వచ్చిన క్రీస్తులో ఉంది.
And he was pure in his spirit.
ఆయన ఆత్మయందు పరిశుద్ధుడిగా ఉన్నాడు.
Ah, that is the secret.
అది రహస్య మర్మం.
From the time of Adam, anybody who had human flesh could not be pure in his spirit.
ఆదాము నుంచి కూడా మానవ శరీరం కలిగి ఉన్న ఎవరు కూడా తన ఆత్మలో పవిత్రులుగా ఉండలేరు.
Finally, Jesus came with the same body and he was pure.
తర్వాత ప్రభు వచ్చాడు అదే శరీరంతో, కానీ ఆత్మయందు ఆయన పవిత్రుడిగా ఉన్నాడు.
Now you know how difficult it is to stay away from sin even for one day.
మీకు తెలుసు, కనీసం ఒక్క రోజైనా పాపం చేయకుండా ఉండటం ఎంత కష్టమో మీకు తెలుసు.
How many of you can say at the end of one day,
మీలో ఎంతమంది చెప్పగలరు, ఒక రోజులో చివరిలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు
today I did not speak one sinful word,
ఒక్క పాపపు మాట కూడా నేను మాట్లాడలేదు,
I did not do one sinful deed to anybody,
ఒక్క పాపపు పని కూడా నేను చేయలేదు,
I did not even have one sinful thought whole of today.
ఒక్క పాపపు తలంపు కూడా ఈ రోజులో నేను తలంచలేదు,
And whole of today, I did not have one sinful attitude towards anybody in the world.
ఎవరి మీద ఒక్క పాపపు వైఖరి కూడా నేను కలిగి ఉండలేదు ఈ ప్రపంచం మీద.
And in the things I did, I never had a sinful motive also.
కాబట్టి నేను చేసిన ఏ పనిలో కూడా పాపపు ఉద్దేశాలు లేవు.
For one day, very difficult.
ఒక్కరోజు ఎంతో కష్టం.
You have to be so watchful
మనం ఎంతో జాగ్రత్తగా ఉంటాం.
and so filled with the Holy Spirit,
మనం పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటే
living in this evil world,
ఈ ఈ ఈ శపించబడిన లోకంలో, పాపపు లోకంలో
that no angry thought, no wrong attitude.
ఏ కోపం లేకుండా, ఏ తప్పుడు వైఖరి లేకుండా ఒక్కరోజైనా జీవించడం ఎంతో కష్టం.
For one day, so difficult. And Jesus lived like that for 33 and a half years.
ఆ విధంగా మరి యేసుక్రీస్తు ప్రభువారు 33.5 సంవత్సరాలు ఏమీ లేకుండా ఆ విధంగా జీవించారు.
And you know what the devil will Say, yeah, he was God.
అప్పు అదేం చెప్తాడు తెలుసా? ఆయన దేవుడు కదా,
He is God, but he came to earth and lived like a man.
ఆయన దేవుడే, కానీ ఒక మానవునిలాగా ఈ భూమి మీదకి వచ్చి మానవునిలాగా జీవించాడు.
Otherwise, he cannot be an example.
లేనట్లయితే మనకు మాదిరిగా ఆయన ఉండలేడు.
Supposing some rich millionaire from America
ఉదాహరణ, అమెరికా నుంచి ఒక కోటీశ్వరుడు వచ్చాడు అనుకోండి,
wants to teach the poor people living in the slums how to live with very little money
మురికి వాడల్లో జీవించే వాళ్ళ దగ్గరికి వచ్చి తక్కువ డబ్బులతో కూడా ఎలా జీవించాలని బోధించాలనుకున్నాను అనుకోండి.
and how to keep your house clean even in a slum.
కాబట్టి మురికి వాడల్లో కూడా మీ ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకోవచ్చు,
See, that man in the slum says,
అసలు ఆ మురికి వాడల్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, ఆ మురికి వాడలో ఉన్న వ్యక్తి చెప్తాడు,
in that slum, that man says, I'm earning only 2,000 rupees with my work.
నాకు నెలకు 2000 వస్తాయి,
How can I live with 2,000 rupees with my family?
మరి 2000తో నా కుటుంబంతో ఎలా జీవించాలి,
How can I keep my house clean?
మా ఇల్లు పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి?
So this millionaire comes and says, I'll teach you.
ఈ కోటీశ్వరుడు వచ్చాడు, నేను చెప్తాను,
I will live like you in this area.
ఇక్కడ ఈ మురికి వాళ్ళలోనే నీలాగా నేను జీవిస్తాను, నీలాగా ఒక చిన్న గుడిసేసుకుంటాను,
I will make a small hut like you. I will go to work like you and earn 70, 80 rupees a day.
నీలాగే పనిచేస్తాను, రోజుకో 70-80 రూపాయలు తెచ్చుకుంటాను,
So I also have only 2,000 rupees.
నాకు కూడా నీలాగా 2000 వస్తాయి,
And you watch me how I live,
మరి నేను ఎలా జీవిస్తున్నానో చూడు, నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నాను, నీలాగా జీవించగలను నేను, కాబట్టి నా పిల్లల్ని కూడా నేను చూసుకోగలను, నేను ఎంతో సామాన్యంగా జీవించాలి,
how careful I am, and I can live like that. And I can take care of my children also. Of course, I have to live very simply. And he says, I'm not preaching to you, I'm showing you by my life how to live.
ఏదో నీకు చెప్పటం కాదు, అలా జీవించి చూపిస్తాను.
And see, in the slum also, I've kept my little hut clean.
చూడు, ఈ మురికి వాడలో కూడా నా గుడిసెని నేను శుభ్రంగా ఉంచుకుంటున్నాను.
That is an example.
అది మాదిరంటే.
But supposing this man is cheating, this millionaire,
ఈ వ్యక్తి, ఈ కోటీశ్వరుడు మోసం చేస్తున్నాడు అనుకోండి,
when nobody is looking, he goes to the ATM machine and puts his credit card and takes out some money.
ఎవరు చూడనప్పుడు ATMలో ఆయన క్రెడిట్ కార్డు పెట్టి డబ్బులు తెచ్చుకొని, అది మోసం.
<laughs> Then he's cheating. Then the man can say, you're cheating. You're not getting 2,000. You're collecting from your account in America. That is why you live.
అప్పుడు ఆ వ్యక్తి అంట, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నీకు 2000 కాదు, నేను అమెరికాలో అకౌంట్లో డబ్బులు తెచ్చుకుంటున్నావు అంటాడు.
So, when Jesus came to earth, he was God.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దేవుడే,
He had a heavenly credit card,
ఆయనకి పరలోకపు క్రెడిట్ కార్డు ఉంది, కానీ దాన్ని వాడలేదు
but he never used it. He did not.
ఆయన వాడలేదు.
When he wanted to know if there's fruit on a fig tree,
అంజూరపు చెట్టు మీద ఫలం ఉందా లేదా తెలుసుకోవాలంటే
with a heavenly credit card, even 1 mile away he can decide.
ఆ పరలోక క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే మైలు దూరం నుంచి కూడా చెప్పేవాడే, కానీ తెలియదు ఆయనకి.
But he didn't know. He comes near and looks, oh, there is no fruit.
ఆ దగ్గరికి వచ్చి చూసి దీనికి ఫలం లేదని చెప్పాడు.
He lived like that, just like you and me.
నీలాగా నాలాగే జీవించాడు ఆయన.
In a boat, he was sleeping.
ఆయన పడవలో నిద్రపోతున్నాడు.
If he used his heavenly credit card, he will not sleep. Even for 33 years, he will not sleep for 1 second.
ఆయన పరలోకపు క్రెడిట్ కార్డు వాడినట్లయితే ఆయన ఒక్క సెకండ్ కూడా నిద్రించాల్సిన అవసరం ఉండదు.
He was hungry.
ఆయనకి ఆకలేసింది.
If he used his heavenly credit card, he'll never be hungry.
ఆ పరలోక క్రెడిట్ కార్డు వాడినట్లయితే ఆయనకు ఆకలి అవ్వదు.
He lived on earth like a man
ఈ భూమి మీద ఒక మానవునిగా జీవించాడు, నీకు నాకు మాదిరిగా ఉండటానికి.
to be an example for us. That is the secret of godliness.
అదే దైవభక్తి గురించిన గొప్ప మర్మం.
And when you understand that, you will understand that you can also overcome sin like Jesus overcame.
దీన్ని మీరు గ్రహించినట్లయితే యేసు ప్రభు వలె మీరు కూడా పాపాన్ని జయించవచ్చు.
He overcame sin by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన పాపాన్ని జయించాడు, దేవునిగా కాదు మానవునిగా.
Not as God, but as man. That, it says in 1 Timothy 3:16, is a great secret.
మొదటి తిమోతి 3:16లో గొప్ప మర్మము.
Who will find it?
ఎవరు కనుగొంటారు?
Those who are really interested in a godly life.
ఎవరైతే నిజంగా దైవభక్తి కలిగిన జీవితం కోసం చూస్తున్నారో వాళ్లే కనుగొనగలరు.
If you have not understood it, it is because God sees you're not really interested in a godly life.
నీవు దీన్ని అర్థం చేసుకోలేదు, గ్రహించలేదంటే దైవభక్తి మీద నీకు అసలు ఆసక్తి లేదని దేవుడు చూస్తున్నాడు.
See Psalm 25.
కీర్తనలు 25,
Psalm 25
కీర్తనలు 25,
and verse 14.
25:14.
To whom does God reveal his secrets?
దేవుడు మర్మాలు ఎవరికి తెలియజేస్తాడు?
The secret of the Lord is for those who fear him.
యెహోవా మర్మం ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.
Who will God show the new covenant to?
క్రొత్త నిబంధన ఎవరికి తెలియజేస్తాడు దేవుడు?
Those who fear him, he will show them the new covenant.
ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికే క్రొత్త నిబంధన తెలియజేస్తాడు.
It's a very important verse, Psalm 25, verse 14.
కీర్తనలు 25:14 ఎంతో ప్రాముఖ్యమైన వచనం.
God does not shout his secrets to everybody.
తన రహస్యాలు అందరికీ అరిచి చెప్పడు దేవుడు.
He whispers it in the heart of those who fear him.
ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ చెవుల్లో రహస్యంగా గుసగుసలాడతాడు.
And to them he will show what is the new covenant.
కొత్త నిబంధన ఏంటో వాళ్ళకే చూపిస్తాడు.
I'll tell you my testimony.
నా సాక్ష్యం నేను చెప్తాను.
I was born again in 1959,
1959లో నేను తిరిగి జన్మించాను.
when I was 19 years old.
నాకు 19 సంవత్సరాలు అప్పుడు.
16 years later, when I was 35 years old, only then I began to understand the secret of godliness.
16 సంవత్సరాల తర్వాత నాకు 35 సంవత్సరాలు వచ్చినప్పుడు, కాబట్టి దైవభక్తి గూర్చిన మర్మం అప్పుడు నేను తెలుసుకున్నాను.
Then only I understood what new covenant is.
అప్పటి నుంచి మాత్రమే క్రొత్త నిబంధన అంటే ఏంటో నేను తెలుసుకున్నాను.
Did I become more intelligent when I was 35?
అంటే నాకు 35 సంవత్సరాలు వచ్చేసరికి నాకు ఎక్కువ తెలివితేటలు వచ్చినాయా?
No. I began to fear God a little more.
నేను దేవుని యందు కొంచెం ఎక్కువ భయభక్తులు కలిగి ఉన్నాను అప్పుడు.
And then God showed me his secret.
అప్పుడు దేవుడు తన మర్మాన్ని తెలియజేశాడు.
You know why you don't understand how to overcome sin?
మీకు తెలుసా పాపాన్ని ఎలా జయించాలో మీకు ఎందుకు అర్థం కాలేదో?
Let me humbly tell you
నేను ఎంతో దీనంగా చెప్తున్నాను, సత్యం చెప్తున్నాను.
the truth, like a doctor giving you a diagnosis.
ఒక డాక్టరు మనల్ని పరీక్షించి చెప్పినట్లుగా,
You do not fear God.
నీవు దేవునికి భయపడట్లేదు,
Otherwise, you would have got victory over sin long ago.
లేనట్లయితే అసలు ఎప్పుడో నీకు పాపం మీద విజయం వచ్చిండేదే.
God does not tell you his secret how to overcome sin.
ఎందుకంటే పాపాన్ని ఎలా జయించాలో తన మర్మాన్ని నీకు తెలియజేయాల.
The secret of godliness is a great secret,
దైవభక్తిని గూర్చిన మర్మం ఎంతో గొప్పదైంది.
but He reveals it only to those who fear Him.
కేవలం తన యందు భయభక్తులు గల వారికి మాత్రమే ఆయన తెలియజేస్తాడు.
You can be a believer for 50 years, you may not fear God.
నువ్వు విశ్వాసికి 50 సంవత్సరాలు ఉన్నా నువ్వు దేవుని యందు భయభక్తులు లేకపోతే,
So, my dear brothers and sisters,
నా ప్రియ సహోదరి సహోదరులారా,
learn to fear God.
దేవునికి భయపడటం నేర్చుకోండి.
Don't fear man.
మనుషులకు భయపడాల్సిన అవసరం లేదు, అపవాదికి భయపడాల్సిన అవసరం లేదు, పరిస్థితులకు భయపడాల్సిన అవసరం లేదు.
Don't fear the devil. Don't fear circumstances. God will control all circumstances for you.
అన్ని పరిస్థితుల్ని దేవుడు నీ కోసం నియంత్రించగలడు.
Fear God.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు.
Many years ago, more than 40 years ago,
అనేక సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం,
I made a big wooden plaque with these words,
పెద్ద
a wooden board.
చెక్క మీద ఈ వాక్యం నేను రాసుకున్నాను.
If you fear God, you don't have to be afraid of anything else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
That is from Living Bible, Isaiah 8:13.
యెషయా 8:13లో లివింగ్ బైబిల్ తర్జుమాలో ఉంటుంది.
If you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడుతున్నట్లయితే నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
So I put it there and I watched it. Even today I have it in my house.
ఇప్పటికి కూడా మా ఇంట్లో ఉంది అది.
If you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
You don't fear the devil, you don't fear anything.
అపవాదికి భయపడాల్సిన అవసరం లేదు, మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
You don't fear cancer, you don't fear sickness, you don't fear anything.
Cancer గురించి, రోగాల గురించి, దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
Even a corrupt government people try to trouble you, you don't fear them.
ఒకవేళ చెడిపోయిన లంచాలు తీసుకుంటే గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు.
Yeah. Once one corporation man came to my house.
ఒకసారి కార్పొరేషన్ వ్యక్తి మా ఇంటికి వచ్చాడు.
He was trying to get a bribe from me.
ఏదో నా దగ్గర నుంచి లంచం తీసుకోవటానికి మొదలుపెట్టాడు.
He said, see this document, I think your house, you have to pay more tax.
లేదు, ఈ డాక్యుమెంట్ ప్రకారం నువ్వు ఎక్కువ పన్ను కట్టాలి.
I said, no, I have given correct dimensions of the house, I'm paying correct tax.
లేదు, నేను కరెక్ట్గా కొలతలు ఇచ్చాను మా ఇంటికి, నేను అంతే కడతాను.
And no, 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 he said, there's something wrong. And he was trying to frighten me.
లేదు, అక్కడ తేడా ఉంది, ఇక్కడ తేడా ఉంది అని ఏదో భయపెట్టడానికి ప్రయత్నించాడు.
So I told him, you see that verse on top?
నేను ఈ మాట చెప్పాను. చూడండి, ఆ పైన ఒక మాట ఉందో చూసారా?
If you fear God, you don't fear anything else.
నువ్వు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
I live by that verse.
దాని ప్రకారం నేను జీవిస్తున్నాను.
So God bless you.
కాబట్టి దేవుడు నిన్ను దీవించును గాక.
He never came back to my house.
ఇంకా మరలా మా ఇంటికి రాలేదు ఆయన.
I'm telling you the truth.
కాబట్టి మీకు సత్యం చెప్తున్నాను,
Fear God.
దేవునికే భయపడండి.
You never need be afraid of anybody else in the world.
ఈ లోకంలో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఏదో మీ యజమానికి కానీ, అపవాదికి కానీ, ఎవరికి.
Not your boss, not the devil, nobody. That is true Christianity.
అదే నిజమైన క్రైస్తవ్యం.
If you fear people and you fear the devil, you're not walking like Jesus walked.
నువ్వు మనుషులకు భయపడుతూ ఉంటే, నువ్వు అపవాదికి భయపడుతూ ఉంటే, నీవు యేసు ప్రభు నడుచుకున్నట్లుగా నడుచుకోవట్లా.
True Christianity is to walk like Jesus walked
నిజమైన క్రైస్తవ్యం అంటే ఏంటంటే యేసు ప్రభు నడుచుకున్నట్లు మనం నడుచుకోవటం, పరిశుద్ధాత్మ శక్తి సహాయంతో.
in the power of the Holy Spirit.